Hi hello welcome to Srinu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మన భద్రామారుతి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేస్తాం మొత్తం వీడియో అనేది. అసలు అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది ఎక్కడా లేదు, ఎందుకంటే ఆంజనేయ స్వామి అక్కడ పడుకొని ఉంటారు. అక్కడికి వెళ్ళి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చలో గైస్, ఇప్పుడే వచ్చేసాం మనం గుడి దగ్గరికి, భద్రామారుతి ఆంజనేయ స్వామి గుడికి. చలో అయితే స్టార్ట్ అయిపోదాం, వెళ్ళిపోదాం పదండి. గైస్, టెంపుల్లోకి రాగానే ఏదో పెద్ద ఎక్కువ పీస్ఫుల్నెస్ ఉన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. అంత సైలెంట్గా భలే ఉంది టెంపుల్ మొత్తం. చూడండి జనాలు ఎంతమంది, ఎంతో మంది లేరు, కానీ ఒక పీస్ఫుల్నెస్.
మనం ఇలా స్ట్రైట్గా వెళ్తేనేమో మనకి ఇక్కడ దేవుడి ఫోటోలు, తర్వాత చేతికి కట్టుకునే తాళ్ళు, జెండాలు ఇలాంటివన్నీ అమ్ముతారు. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి రైట్కి అయితే తిరుగుదాం. రైట్కి తిరిగి స్ట్రైట్కి వెళ్తే మన ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వచ్చిద్ది. ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో చూడండి, ఇక్కడ చిరు వ్యాపారాలు అయితే చాలా ఉన్నాయి. ఇటు సైడ్ చూడండి కొంచెం స్ట్రైట్లో ఇక్కడ మనకి ఆవుకి గడ్డి పెట్టడానికో గడ్డో మరి ఏంటో ఆకది, అది పెట్టడానికి అయితే అమ్ముతున్నారు. అది మనం కొని ఈ ఆవుకైతే పెట్టాలి. పెట్టాలి అని ఏం లేదు, కానీ మనం పెట్టాలి అనుకుంటే పెట్టచ్చు. ఇంకా అలా స్ట్రైట్గా అయితే గుడి దగ్గరికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాం పదండి. ఈ వెళ్ళేదారిలో అయితే చిన్నపిల్లలు అయితే ఇలా బొట్లు పెట్టడానికి అయితే వస్తారు. అలా బొట్టు పెట్టడానికి అయితే ఓ 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు మన దగ్గర. మన ఇష్టం, మనకి పెట్టుకోవాలనిపిస్తే బొట్టు వాళ్ళ దగ్గర అయితే పెట్టించుకోవచ్చు. ఇంకా మనం గుడికైతే స్టార్ట్ అయిపోదాం. కొంచెం ముందుకెళ్తే మనకైతే టెంపుల్ అయితే వచ్చేసిద్ది. పదండి వెళ్దాం. అందరైతే ఇక్కడ గంట కొట్టు అయితే బయలుదేరుతున్నారు, మనం కూడా కొట్టేసి వెళ్దాం పదండి. అదిగోండి మనకు కొంచెం ముందుగా కనపడేది టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్.
గైస్ ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకోండి
అదిగో పదండి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అబ్బాయిలకి సపరేట్ లైను, ఇంకా స్త్రీలకి సపరేట్ లైను. పదండి మనం అబ్బాయిల లైన్లో అయితే కలిసిపోదాం వెళ్ళి. జనాలు చూడండి, పర్లేదు బాగానే ఉన్నారు. అలా కొంచెంసేపు ధ్యానం చేసుకొని అలా కూర్చొని ప్రశాంతంగా మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరతారు. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే కూర్చోవచ్చు అక్కడ. అటు సైడ్ అలా చూస్తూ ఉంటే గోడల మీద పెయింటింగ్స్, తర్వాత ఫొటోస్ ఇలాంటివి అయితే చాలా ఎన్నో ఉన్నాయి. ఇంకా అలా చూసుకుంటా అవి ఇవి చూసుకుంటా అయితే బయలుదేరదాం. ఇప్పుడు మనం చూడబోయే ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసి అయితే పడుకుని అయితే ఉంటుంది. ఈ విగ్రహం అయితే మరి ఎక్కడా లేదు. ఇప్పుడు మనం వీడియో తీస్తున్నామంటే అది పర్మిషన్ తీసుకునే తీస్తున్నాం. చాలామంది యూట్యూబర్స్ అయితే ఈ వీడియోని అయితే పెట్టలేదు, ఎందుకంటే పర్మిషన్ ఎక్కువగా ఎవరు ఈ గుడిలో టెంపుల్లో. కానీ మనం కొంచెం పర్మిషన్ అడిగి అయితే తీసుకున్నాం. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం పడుకొని ఉంది. ఇప్పుడే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే దర్శించుకొని ఇప్పుడే బయలుదేరాం ముందుకి. ఈ గుడిలో లైన్ ఏంటంటే అండి, అబ్బాయిలకి సపరేట్గా ఆడవాళ్ళకి సపరేట్గా అయితే ఉంటుంది. అలా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దర్శించుకొని కొంచెం ముందుకు వస్తే ఇక్కడ చెట్టు దగ్గర అందరూ ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామి విగ్రహాలు అయ్యి ఉంటే అక్కడ పూజలు అయితే చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇటు చూడండి, నార్మల్గా మన దగ్గర ఒక 5 రూపీస్ కాయిన్ ఉంటే ఆంజనేయ స్వామి తలపైన అయితే అలా పెడితే అలా తిక్కుపోయింది చూడండి. అదిగోండి
గాయస్, అసలు ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఏ గుడిలో అయితే లేడు. మీరు ముంబై వస్తే కనుక కన్ఫామ్ ఈ టెంపుల్కి అయితే రండి. అసలు ఇక్కడ పడుకుని ఉన్న ఆంజనేయ స్వామి అసలు ఏ గుడిలో లేదు, ఏ విగ్రహం లేదు. ఇక్కడ ఈ గుడి ఒక్క దాంట్లోనే అయితే ఉంది. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో.
అలా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దర్శించుకొని ఇలా కొంచెం సైడ్కి వస్తే మనకి శనేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటుంది. మనం శనేశ్వర స్వామి విగ్రహం దగ్గరికి మన శని పోగొట్టుకోవడానికి మనం నల్ల నువ్వులు, తర్వాత అక్కడ కొంచెం ఆయిల్ ఇవన్నీ తీసుకుని అయితే వెళ్ళి మనం దేవుని దగ్గర అభిషేకం అయితే చేద్దాం. పదండి.
ఆ దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడైతే మనం ఆయిల్ అయితే కొనుక్కోవాలి. అది కూడా టెంపుల్ వ్యూ. అదిగోండి ఇక్కడ నల్ల నువ్వులు ఆయిల్ అయితే వేసారు ఆ డబ్బాలో. అయితే కొంచెం అలా నడుచుకుంటూ వెళ్ళి అయితే మనం మన తీసుకున్న ఆయిల్ అయితే మన శనేశ్వర స్వామి మీదకైతే వేసి అభిషేకం అయితే చేసి మెల్లగా ఒక ప్రదక్షిణం చేసి వెనక్కి అయితే వెళ్ళిపోదాం.
శనేశ్వర స్వామికి అయితే ఈ అభిషేకం అయితే చేద్దాం.
మనకేంటంటే ఇక్కడ దండ కూడా అమ్ముతారు, జిల్లేడు దండ. ఇంక ఇలా వేసేసి దండం పెట్టుకొని మనం ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రదక్షిణ చేసేసి మళ్ళీ వెనక్కి చూడకుండా కిందకి వెళ్ళిపోవాలి. ఇటు చూడండి, రాగితో తయారు చేసిన శివలింగం అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా అయితే దండం పెట్టుకుని అయితే ముందుకైతే వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం శనేశ్వర స్వామి విగ్రహాన్ని చూసుకుంటే దిగాలి కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే అయితే దిగకూడదు. ఇక్కడ నుంచి అయితే విగ్రహాన్ని చూసుకొని అయితే కిందకైతే దిగిపోదాం. ఇలా దిగిపోయిన తర్వాత ఇంకా మనం యథావిధిగా ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళిపోవచ్చు. ఇంకా.
సరే గైస్, ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాం. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఈ టెంపుల్ మాత్రం, ఈ అసలు పడుకున్న ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రం అసలు ఎక్కడ చూసుకున్నా ఎక్కడ మీకు కనపడదు. మీరు ముంబై వస్తే కనుక కన్ఫర్మ్ ఈ టెంపుల్ని అయితే విజిట్ అవ్వండి. సరే.
మీకోసం కష్టపడిన దూరం వచ్చి చూపిస్తున్నామండి. మీరు ఎక్కడైనా సరే నిలబడి ఉన్న ఆంజనేయ స్వామిని చూసుంటారు. ఫస్ట్ టైం మీకు పడుకున్న ఆంజనేయ స్వామిని మీకు చూపిస్తున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.